అనేక పుణ్యక్షేత్రాలతో పావనధాత్రిగా విలసిల్లుతోన్న దక్షిణ భారతదేశంలో సముద్రాన్నే తన పుష్కరిణిగా చేసుకుని వెలుగొందుతున్న సుక్షేత్రం కోణార్క. కోణార్కకు వచ్చే యాత్రికులు ముందుగా చంద్రభాగా సముద్ర తీరానికి చేరుకుంటారు. ఇక్కడి సూర్యోదయ దర్శనం పరమపావనమయ్యిందిగా భక్తులు భావిస్తారు. రథం ఆకృతిలో కనువిందు చేసే కోణార్క సూర్యదేవాలయం అదే. ఏడు గుర్రాలు పూంచిన ఇరవై నాలుగు చక్రాల రథమాకృతిలోని చారిత్రాత్మక సూర్యుని కోవెల అదే. నమో సూర్యదేవాయ నమో నమః అంటూ ఆలయ ప్రాంగణంలోకి చేరిన యాత్రికులకు ఓ విలక్షణమైన విగ్రహ సముదాయం స్వాగతిస్తుంది. పదమూడవ శతాబ్దంలో గాంగేయ వంశ పాలకుడు ఒకటవ రాజా నరసింహదేవ నిర్మించిన ఈ కోణార్క దేవాలయం పవిత్ర సూర్యదేవాలయం మాత్రమే కాదు, ఓ చారిత్రక కట్టడంగా కూడా ప్రపంచ ఖ్యాతి నొందింది. కళింగరాజ్య శిల్పకళా నైపుణ్యంతో అలరారుతోన్న ఈ దివ్యధామం ఒకప్పుడు ఉత్కళ దేశంగా విరాజిల్లింది. ప్రాకారాలపై ఆనాటి జీవన శైలికి అద్దం పట్టే పలు శిల్పాలు కనువిందు చేస్తాయి. కోణార్క ఆలయ ప్రవేశం చేసిన భక్తులు ముందుగా నాట్యమందిరానికి చేరుకుంటారు. క్రీస్తు శకం పన్నెండు వందల యాభై మూడు పన్నెండు వందల అరవై సంవత్సరాల మధ్య నిర్మాణం పూర్తి చేసుకున్న ఈ భవ్య కట్టడంలో నాట్యమందిరం మిక్కిలి నయన మనోహరమైనది. పలు నృత్య భంగిమలు నాటి నాట్యశాస్త్రానికి ఉదాహరణలుగా నిలుస్తాయి. ముఖ్యంగా ఈ ఆలయ ప్రాకారాలపై ఉన్న పలు నాట్య భంగిమలు, నృత్య రీతులు ఒడిస్సీ నృత్య శైలికి ఊపిరిపోశాయని అంటారు. నాట్యమందిర శోభతో తన్మయులైన సందర్శకులు భోగ్ మందిరం, ప్రధాన మందిరం వైపు అడుగులు వేస్తారు. పన్నెండు వందల మంది పనివారు, శిల్పులతో పదహారు సంవత్సరాల పాటు నిర్మించిన బృహదాలయంలోని ప్రధాన మందిరమిది. తూర్పు అభిముఖంగా నిర్మితమైన ఈ ఆలయ ముఖద్వారంలోని ఉదయభానుని కిరణాలు మూల విరాట్టుపై పడేవట. ముఖద్వారంగా నల్లని గ్రానైట్ రాయిపై పలు లతలు, శిల్పాకృతులు చూసేవారికి రెండు కళ్ళు చాలవు అన్నంత పరమసుందరంగా ఉంటాయి. గర్భాలయం ప్రధానమూర్తికి అర్చనలు సాగకపోయినా ప్రాతర్మాధ్యాహ్న సాయం సంధ్యల ప్రకారం ప్రతిష్ఠించిన మూడు సూర్య విగ్రహాల దర్శనం అపురూపంగా భావిస్తారు. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వర రూపం, సాయంత్రం సదా విష్ణు రూపం అన్నట్లుగా ఆ ముగ్గురు సూర్యమూర్తులు దర్శనమిస్తారు. కోణార్క ఆలయ సముదాయానికి ఉత్తరం వైపున ఉదయభానుని విగ్రహాన్ని దర్శించుకుంటారు. ప్రాతకాల సూర్యుని కిరణాలు ఆ విగ్రహానికి కిరణాభిషేకాలు చేస్తున్నాయా అన్నట్లు ఉషోదయ వెలుగులు పడతాయి. అందుకేనేమో సూర్యుని మోములో చిరునగవు కనబడుతుంది. దక్షిణం వైపున మధ్యాహ్నపు ఎండ అర్చన చేస్తున్నట్లుగా ఉంటుంది. మార్తాండ సూర్యునిగా మధ్యాహ్నపు సూర్య విగ్రహం చిరుకోపంగా దర్శనమిస్తుంది. పడమర వైపు పొద్దుగ్రుంకే సూర్యుని గోధూళి వర్ణంలో మెరిసే సాయం సంధ్యాకాంతులు హారతిస్తున్నట్లు కనిపించి పులకింపచేస్తుంది.
తొలి ఉషసు తోచంగనే, తొలి కోడి కూయంగనే, తొలి ఉషసు తోచంగనే. పూర్వాద్రి ఉదయ సప్తాశ్వరథవాహన శ్రీ సూర్యనారాయణ శ్రీ ఆదినారాయణ.